పెదమ్మ నాకు అరటికాయల బజ్జీ మిరపకాయల బజ్జీ చేసి పెద్దమ్మ తినాలని ఉంది.
సరే చెర్రీ, ఈ రోజైతే మా చెర్రీకి అరటికాయ బజ్జీ పచ్చిమిరపకాయ బజ్జీ తినాలనిపిస్తుందంట ఫ్రెండ్స్. ఈరోజు బజ్జీలు ఎలా తయారు చేసే విధానం చూద్దాం రండి. చూసారా, అరటికాయకి పైన అదంతా అలా నీట్గా క్లీన్ చేసేసుకోవాలి, బొరుడంతా తీసేసుకోవాలి. పీలర్తో తీసేసుకుంటే నీట్గా వచ్చేస్తుంది, పచ్చగా ఉండకుండా నీట్గా తీసేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, అలా తీసేసుకోవాలి. తీసేసుకొని అలా తీసుకుంటేనే మొత్తం నీట్గా వస్తుంది. రెండు అరటికాయలకైతే నీట్గా తీసేసుకున్నాను. బొరుడు సన్నగా కట్ చేసుకోవాలి. బజ్జీకి లావుగా వస్తే అరటికాయ బజ్జీ అనేది లోపల మనకి బాగా కుక్ అవ్వదు. సన్నగా కట్ చేసుకోవాలి, స్లేస్ లాగా కట్ చేసుకొని ఒక బౌల్లో వాటర్లో ఉప్పు వేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలి. అరటికాయ అనేది కలరు చేంజ్ అవుతుంది మనకి. మామూలుగా మా అరటికాయ కర్రీ ఏది చేసినా కానీ ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలి. ఉప్పు వేసుకొని వాటర్లో వేసుకోవాలి. చూసారా, నేనైతే కట్ చేసేసుకున్నా. చూడండి, నీట్గా వాష్ చేసుకొని చూపిస్తున్నా మీకైతే. సన్నగా స్లేస్ లాగా వచ్చేసే మనకైతే అరటికాయ బజ్జీ వేసుకునే లాగొచ్చే. ఏంటి అక్కడ అరుస్తున్నావు రమ అంటున్నారా ఫ్రెండ్స్, అనుకుంటున్నారా? మా వారి మీద చిన్న ఫైర్ అంతే, అప్పుడప్పుడు అలా ఉండాలి. ఇప్పుడైతే బజ్జి మిరపకాయలు అయితే కట్ చేసుకుందాం రండి, వాష్ చేసుకొని ఫ్రెండ్స్. చూడండి, మిరపకాయలు కూడా వాష్ చేసుకున్నాం, ఉప్పు నీళ్ళల్లోనే వేసుకొని వాష్ చేసుకుంటున్నాను. రెండు సగాలుగా కట్ చేస్తున్నాను, ఎందుకంటే పిల్లలు తినేటివి కారంగా ఉంటాయి కదా, వాళ్ళు తినలేరు. అందుకని అలా కట్ చేసుకొని ఆ మధ్యలో ఉన్న గింజలన్నీ తీసేయాలి, కారం అనేది అనిపించదు. గింజలన్నీ నీట్గా తీసేసి ప్రతి మిరపకాయ కూడా అలానే తీసేసాను నేనైతే. మీకైతే జస్ట్ రెండు మిరపకాయలు చూసారా, వాము నేనైతే దంచి పెట్టుకున్న వాముని అలా దంచి పెట్టుకొని, ఆ వాము అనేది మనకి హెల్త్ కూడా చాలా మంచిది, అరుగుదల బాగా అవుతుంది. అప్పుడప్పుడు వాము అనేది కూడా మనం తీసుకోవాలి, హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి వాములో. అలా పూసుకోవాలి. ఆ కట్ చేసిన మిరపకాయకైతే అలా నీట్గా రాసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసి కూడా దంచుకోవచ్చు వాములో, ఆ కారం అనేది అనిపించదు మనకి. నీట్గా చూసారా, బాగా ఇంకో మిరపకాయ కూడా మీకు అలానే గింజలు తీసి చూపిస్తున్నా చూడండి. ఈ వీడియో ఫుల్ వీడియో ఫుల్గా చూడండి, మీకు బాగా అర్థమవుతుంది, బాగుంటుంది మన వీడియో. మధ్యలో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, బాగుంటుంది. మీరు కూడా ఇంట్లో ఇలానే ట్రై చేసుకొని మీ పిల్లలకి ఇవ్వండి. బయట ఫుడ్ చాలా వరకు కంట్రోల్ చేసుకోవాలి. బయట ఫుడ్ పిల్లలకు అనేటిది హెల్త్కి మంచిది కాదు. ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని పిల్లలకి ఇస్తే హెల్త్కి మంచిది. చూసారా, అన్నిటికైతే నేనైతే రాసేసుకున్నాను, పూసేసుకున్నాను. చూసారు కదా, అలా పూసుకొని ఇప్పుడైతే మనం ఎలా తయారు విధానమో చూద్దాం రండి. చూసారా, అరటికాయలు మిరపకాయలు అన్నీ రెడీ అయిపోయాయి. శనగపిండి కలుపుకునే విధానం చూద్దాం రండి. వాము పిండిలో కూడా కొద్దిగా వాము దంచుకొని వేసుకోవాలి. నేను చెప్పాను కదా ఆల్రెడీ ఫ్రెండ్స్, వాము అనేది మనకి హెల్త్కి చాలా మంచిది. హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నాయి. పిల్లలకి కూడా అప్పుడప్పుడు వాము కొద్దిగా ఉప్పేసి దంచి ఇచ్చి కాస్త గోరెచ్చని వాటర్ ఇచ్చిన పిల్లలకి అరుగుదల అనేది నీట్గా పొట్టలో క్లీన్ అయిపోతుంది. పిల్లలు చెడిబడి తింటుంటారు కదా, అప్పుడు ఇలాంటివి ఇవ్వాలి, వాళ్ళకి అరుగుదల అనేది బాగుంటుంది. చూసారా, శనగపిండి అయితే కాల్ హాఫ్ కాల్ కేజీ, దాంట్లో కొద్దిగా బీప్ పిండి. బీప్ పిండి అనేది మనకి బజ్జీ క్రిస్పీ క్రిస్పీగా మనకి గోల్డెన్ కలర్కి కూడా బాగొస్తుంది. క్రిస్పీ క్రిస్పీగా కరకరలు ఆడుతూ ఉంటుంది. మనం దంచి పెట్టుకున్న వాము అయితే వేసేద్దాము వేసేస్తాము. బియ్యం పిండి, వాము, శనగపిండి వేసాం కదా. ఇప్పుడైతే సాల్ట్, మీ రుచికి తగ్గంత సాల్ట్, మా రుచికి తగ్గంత సాల్ట్ అయితే నేనైతే యాడ్ చేస్తున్నాను. మీరు ఎంత మీ రుచికి ఎంత సాల్ట్ అంతే వేసుకోండి. కొద్దిగా చిటికెడు వంట సోడా, చిటికెడు, ఎందుకంటే మనకి బజ్జీలు అనేటివి బాగా రావడానికి కొద్దిగా వేసుకొని మొత్తం కలుపుకోవాలి. వాటర్ పోసుకుంటూ, ఎక్కువ పోసేసుకో ఎక్కువ పోసుకోకూడదు. చూసుకుంటూ చూసుకుంటూ మనం పిండిని బాగా కలుపుకుంటూ చూసుకొని చూసుకొని మనకి ఎంత పక్కానికి బజ్జీ వేసే పక్కానికి వచ్చిందాకా కొద్ది కొద్దిగానే యాడ్ చేసుకోవాలి. చూసారా, వచ్చేసింది మనకి ఆ పక్కం చాలు బజ్జీ వేయడానికి. ఇప్పుడైతే స్టవ్ మంట వెలిగించుకొని బాండలు అయితే పెట్టుకుందాము. పెట్టుకొని నూనె అయితే యాడ్ చేద్దాం ఫ్రెండ్స్. బాండలు పెట్టేశాను.
నూనె అయితే యాడ్ చేస్తున్నాను. చూసారా, నూనె బాగా కాగాక వేసుకోవాలి, అప్పుడు బాగా కాలుతుంది మనకి బజ్జీ. కానీ ఏది వంటకాలు చేసినా నూనె బాగా వీటెక్కినాక వేసుకోవాలి, వెంటనే పొంగుతుంది. మనం నూనె కాకుండా వేసేసామనుకో అది కిందనే బాగా కాలదు. మనకి నూనె కాలాక వేస్తే, ఇప్పుడైతే నూనె అయితే మనకి హీట్ ఎక్కిపోయింది. ఇప్పుడు ఫస్ట్ మనం మిర్చి బజ్జీ, మిర్చి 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 లాంటి కుర్రోడే మిర్చి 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 మిర్చి. చూసారా, మిర్చి బజ్జీ అయితే రెడీ అవుతా ఉంది. నూ నూనెలో వేసింది వేసాము చూడండి, చూసారు కదా. మిర్చి నాకైతే మిర్చి బజ్జీ ఇష్టం ఫ్రెండ్స్. ఇంకా మిర్చి బజ్జీలో అరటికాయ బజ్జీలో మధ్యకి కట్ చేసుకొని దాంట్లో కాసంత కట్ చేసిన ఉల్లిపాయలు దట్టించుకొని ఆ గరం మసాలా వేసుకొని నిమ్మకాయ అలా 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 పైన వేసుకొని కొత్తిమీర ఆనియన్ వేసుకొని అలా కొరుక్కొని తింటే ఉంటుంది. అబ్బబ్బబ్బబ్బా, ఆ టేస్ట్ చెప్పినా తనివి తీరదు, అంత బాగుంటుంది. ఇప్పుడైతే మనకి బజ్జీలు రెడీ అయిపోయాయి. మిరపకాయ బజ్జీ అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారా, మనకైతే ఏ కాలిపోయాయి, ఏగిపోయాయి. పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే అరటికాయ బజ్జీ వేద్దాం రండి. చూడండి, అరటికాయ బజ్జీ అయితే వేస్తున్నా. కొద్దిగా చీకటి పడుతుంది వీడియో తీసేటప్పుడు, అందుకని కొంచెం క్లారిటీ తగ్గుతూ వస్తుంది. ఫుల్గా చూడండి వీడియో, ఎక్కడ స్కిప్ చేయకుండా. అరటికాయ బజ్జీ బాగా కనిపిస్తుంది మీకు, చూసారా. అరటికాయ బజ్జీ కూడా మనకైతే రెడీ అయిపోయింది. తీసేసుకుందాం, ఒక బౌల్లోకి తీసేసుకుందాం. తీసేసుకున్నాం కదా ఫ్రెండ్స్, చూడండి మొత్తం కంప్లీట్ అయిపోయింది బజ్జీ. పిల్లలు కారం తినరు కాబట్టి మా చెర్రీ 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 బజ్జీలు ఎలా వచ్చాయో తిని చూసి టేస్ట్ చెప్పు చెర్రీ. ఒకటి తీసుకో, తిని మన ఫ్రెండ్స్కి టేస్ట్ ఎలా వచ్చిందో చెప్పమ్మా.
సూపర్ ఉంది పెద్దమ్మ. మా పెద్దమ్మకి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే ఫ్రెండ్స్, చిన్న పాప కదా చెప్పేదానికి రాలేదు. మన వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.